గణేషన్మహ గాయత్రిదేవి నన్మహ మహా సరస్వతి నమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుసు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాటి శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని నడుస్తూ ఉన్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉంటుంటారు ఇలాంటి వారందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనిశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం దొరికి విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మాపీఠంలో ఆ రోజున సంపూర్ణ శనిశ్చర్ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధు నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి ఈ యొక్క మండపాన్ని తిల మండపాన్ని వేసి అందులో శనిశ్వరిని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తిల తర్పణాలు చేసి అలాగే ఈ శరికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుందనమాట అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ గోత్తనామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచర గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయవచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాన్ని చేస్తామని తెలియజేస్తూ ఈ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేర్లు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాతో కార్యక్రమాలు నిర్వర్తన చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాధి ఇలాంటి అవకాశం ఇక రెండోది ధనత్రయోదశి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రజ్యోతిషి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మ దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్న కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క ఈ లక్ష్మీ కుబేర పూజ వస్తుంది చక్కగా వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త అనుకూలమైనటువంటి గ్రహస్థితే కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వారాన్ని వినియోగించుకోవడం మంచిది కొత్తగా ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలన్నా లేదా ఏదైనా జీవితంలో మార్పులు తెచ్చుకోవాలన్నా లేదా ఏదైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవాలన్నా లేకపోతే ఏదైనా మీ జీవితానికి సంబంధించినటువంటి ఆలోచనల కోసం కానీ ఇవా చాలా అనుకూలమైన పరిస్థితి కనపడుతుంది అని చెప్పచ్చు కాబట్టి మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు రిస్క్ చేసైనా సరే ఈ వారం ఏదైనా పెట్టుబడులు పెట్టినా లేకపోతే వ్యాపారాలు ప్రారంభించిన లేదా మీ లైఫ్ స్టైల్ని మార్చిన లేదా మీ వృత్తిని మార్చిన ఇలాంటివి ఏమైనా పెద్ద పెద్ద లైఫ్ని మార్చేటటువంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా మీకు ఈ వారం పెద్దగా నష్టం అనేది కలిసి వస్తుంది అలాగే డబ్బుల విషయంలో బంగారం విషయంలో కానీ లేదా రియల్ ఎస్టేట్ విషయంలో కానీ భూముల విషయంలో కానీ ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి ఎలా వృద్ధవుతాయి ఎలాంటి నిర్ణయాలు బాగా తీసుకోగలుగుతారు ఆగిపోయినటువంటి రిజిస్ట్రేషన్ పూర్తవుతాయి రావాల్సిన మొండి బాకాయలు వసూలు అవుతాయి ఆకస్మిక ప్రాప్తి కనబడుతుంది పెద్దల నుంచి సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించడం ద్వారా మీకు చక్కని లాభము ప్రగతి కనపడుతుంది గృహాలు కట్టాలనుకున్నా కొనాలనుకున్నా వాహనాలు కొనాలనుకున్నా అనుకూలమైన వాతావరణం కనపడుతోంది అయితే స్టాక్ మార్కెట్స్ లాంటి వాటి వాటిలో షేర్లలో డబ్బులు పెట్టేటప్పుడు మాత్రం నష్టాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం మాత్రం మంచిది అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో శుభ సమాచారం కనపడుతుంది అంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం రావడమా వివాహం కుదరడమా లేదా వాళ్ళు ఏదైనా పాస్ అవడమా ఇలాగ ఏంటంటే కనుక పిల్లలకి సంబంధించి శుభవార్తలు వింటారు మీరు పిల్లలకి బాగా ఎక్కువగా సపోర్ట్ చేస్తారని చెప్పొచ్చు వాళ్ళకి సంబంధించినటువంటి జీవితంలో వివాహ ఉద్యోగ వ్యవహార విషయాల్లో మీ యొక్క హస్తము లేదా మీ యొక్క సపోర్ట్ బ్రహ్మాండంగా లభిస్తుంది పిల్లలకి అలాగే ప్రేమికుల మధ్య కూడా ప్రేమ విపరీతంగా పెరుగుతుంది అన్యోన్యత పెరుగుతుంది కలయికలు కనపడుతున్నాయి ఒకళ్ళొకరు అర్థం చేసుకుంటారు విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు అనుమాన ఆలోచనలు తగ్గుతాయి భార్యాభర్తల మధ్య కూడా అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి సఖ్యత పెరుగుతుంది కొడవలు తగ్గుతాయి అలాగే కుటుంబ పరమైనటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అలాగే దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు కానీ అనారోగ్య సమస్యలు ఉన్నవారు కానీ చక్కని ట్రీట్మెంట్లు చేయించుకుని బయటపడగలుగుతారు అలాగే మీ ఆహార విధానాన్ని లేదా మీ ఆరోగ్యపరమైనటువంటి వ్యాయామాల పట్ల ఆసక్తి పెంచుకొని ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయడంలో ముందరు వేస్తారు ఇక మానసిక ప్రశాంతత చేసే పని ఏందో శ్రద్ధ అలాగే మీ మీద మీకు నమ్మకము సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే బ్రహ్మాండంగా పెరుగుతాయి రాజకీయ నాయకులు కూడా ప్రజల్లో విపరీతమైన ఆదరణ పెరుగుతుంది కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే ప్రాజెక్టు వర్క్లు వ్యవహారాలు మీకు చక్కగా విజయవంతం అవుతాయి రాజకీయ నాయకులకి ఇక మీడియా రంగాల వారికి అందరికీ కూడా విజయం లభించే అవకాశాలు ఉన్నతమైన స్థాయికి వెళ్లే అవకాశాలు ఆర్థిక ప్రగతి కనపడుతుంది అలాగే కొత్తగా క్రియేటివ్గా ఆలోచించే వాళ్ళు బాగా పెరుగుతారు ఈ రాశిలో వారు కాబట్టి నువ్వు అద్భుతమైనటువంటి మార్పు కనపడుతుంది డబ్బుల విషయంలో కూడా అవసరానికి డబ్బులు చేతికొందుతాయి ముఖ్యమైన వస్తువులు కొంటారు ఇష్టమైనటువంటి వ్యవహారాలు నడుపుకోగలుగుతారు అనారోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతారని చెప్పచ్చు అలాగే చక్కని వాక్పటిమ అలాగే అందరినీ అక్కట్టుకొనిగొడము ప్రేమ అనురాగ అప్యాయతలు పెరగడము అలాగే ప్రతి చిన్న చిన్న సమస్యలకి కూడా పరిష్కారాలు కనపడుతున్నాయి అలాగే ఏదైనా కోరికలు ఉంటే మీకు నెరవేరుతాయని చెప్పొచ్చు శారీరక కోరికలు అలాగే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా మంచి నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని మార్చుకుంటారు అలాగే మీ కుటుంబ సభ్యులతో ఉండేటటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక పరిష్కారం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి ఆస్తి కూడా పరిష్కారం అవుతాయి అలాగే ఖర్చుల విషయంలో కూడా ఆలోచించి ఖర్చులు పెట్టడం వల్ల లబ్ధి కనపడుతుందని చెప్పొచ్చు అలాగే వ్యాపార పరంగా కూడా అనేక రకాల వ్యాపారాలు చేయగలుగుతారు వ్యాపారాలు మార్పులు తెచ్చుకోగలుగుతారు వ్యాపార లాభాలు కూడా పొందగలుగుతారు నష్టాలు భర్తీ అవుతాయి వాహనాలు కొనడం కానీ వాహనాలు మార్చడం కానీ బాగా కలిసి వస్తుంది గృహాలు కట్టడం కానీ కొనడం కానీ మీకు బాగా కలిసి వస్తుంది దూర ప్రయాణాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ బాగా కలిసి వస్తాయి వ్యవసాయం చేసే వారికి విపరీతమైనటువంటి ఆర్థిక ప్రగతి కనపడుతుంది అనుకూలతలు కనపడుతున్నాయి మిమ్మల్ని మీరు బాగా నమ్ముకుంటారు మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకుంటారు మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది అలాగే వివాహ శుభకార్యాలు ఎదరగలడం సంతాన ప్రయత్నాల్లో సాఫల్యత విదేశీ ప్రయత్నాలు కలిసి రావడము నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి అవకాశాలతో పాటుగా మీ ముఖ్యంగా గవర్నమెంట్ పరమైనటువంటి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ వారం అలాగే క్రయ విక్రయాలలో ఏదైనా సరే ప్రయత్నం చేసినట్లయితే లాభాలు ఉన్నాయి ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఎదురు వెళతాయి కష్టపడి పని చేయడం వల్ల లాభాలు ఉన్నాయి చేనేత వస్త్ర కార్మికులకి కొత్త అవకాశాలు రాబోతున్నాయి అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవచ్చు విద్యార్థిని విద్యార్థులు కూడా అనేక రకాల విద్యల పట్ల ఆసక్తితో పాటుగా కంప్యూటర్ విద్య పట్ల ఆసక్తి పెండింగ్ పరమైనటువంటి సబ్జెక్టులను క్లియర్ చేసుకోవడము లేదా పరీక్ష ఉత్తీర్ణత శాతం పెరగడము జరిగే అవకాశాలు పోటీ పరీక్షలు విజయం పొందే అవకాశాలు కనపడుతున్నాయి విద్యార్థి విద్యార్థులు కూడా అధికారులతో చాలా జాగ్రత్తగా మెలుగుతారు మంచి పేరు తెచ్చుకుంటారు తోటి ఉద్యోగస్తులతో అనుకూలమైన వాతావరణం కనబడుతుంది ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి ఎదుగుదల ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు కూడా అనుకూలిస్తాయి స్త్రీలకి వస్త్రాల పట్ల నగల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అలాగే ఇంటిని అందంగా తీర్చిదిద్దడంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని చెప్పొచ్చు ఆర్థిక ప్రగతి కనపడుతుంది ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు వ్యాపారస్తులు కూడా వ్యాపార పరంగా అనేక రకాల మార్గాల ద్వారా వ్యాపారం సంపాదించు పరంగా వృద్ధి సాధించుకోవడము సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వ్యాపారం చేయడంతో పాటుగా అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా తెలివితేటలతో కూడుకున్నటువంటి పెట్టుబడుల వల్ల వ్యాపార లాభాలు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కాలం కలిసొచ్చేలాగా ఉంది కాబట్టి కాలాన్ని సద్వియోగపరచవలసిందిగా తెలియజేస్తూ ఏదేమైనా కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా జాతక బలం ఉందా లేదా అనేది ఒక్కసారి పరిశీలన చేయించుకొని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకొక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డిటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఎలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసిన నిర్మాణాలు రావడం లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతో యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియచేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి